హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
సరే, సరే.
ఈరోజు పొద్దున ఫ్రెండ్స్, మేము ఒక
అంతే, అంతే.
రాబన్ నుంచి కరకవలస అనే విలేజ్కి వెళ్తున్నాం అనమాట, పెళ్లి సంబంధం.
వారికి చచ్చాదిలే.
మన ట్రైబల్ ఏ విధంగా పెళ్లి సంబంధంకి వెళ్తారు అనేది మీరు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు చూడండి.
మరి ఒక్కో ఊరు ఒక్కో సంప్రదాయం అనేది కదా.
ఎందుకంటే ఈ అడవిలంటా వెళ్ళాలన్నమాట. మొత్తం అడవి దారి అనమాట. వెళ్ళాలి. చాలా దూరం ఒక ఉంటుంది, ఒక 3-4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నడిచి వెళ్ళాలి. నాకైతే ఈ అడవి దారి అయితే ఎలాగుందో తెలియదు కానీ రాయలు ఎక్కి రాయలు దిగి వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడైతే అలసిపోయి కూర్చున్నారనమాట. కొంతమంది తాగుతున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఎంత నడిచినా కొంచెం
ఎలా దగ్గరే కదా.
దూరం కాబట్టి అలుపు వస్తుంటుంది. కళ్ళు మూసుకునే వాళ్ళు కళ్ళు మూసుకెళ్ళిపోతుంటారు చూడండి. కొంతమంది అయితే ఎలాగా సరదాగా హుషారుగా వెళ్ళిపోతుండ్రు. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూడండి, చాలా చక్కగా ఉంటుంది. చాలా చూడడానికి నవ్వు కూడా వస్తుంటుంది. ఎలాగా మాట్లాడతారు, ఎలా చేస్తారు, ఆ పెళ్లి కూతురు ఎలా తీసుకొస్తారు అనేది కూడా మీరు చూడండి. చూడండి, ఇటు తిరగాలి, ఈ కొండ లోపల వెళ్ళాలన్నమాట. ఆ లోనకున్నదట ఊరైతే. ఇదిగో సరే దగ్గరకు వచ్చాము. ఆ ఊరు ఎలాగుంది కూడా చూడండి. కొండ కింద ఉందన్నమాట విలేజ్ అయితే. సరే, దగ్గరకు వచ్చాము. అంతా ఇల్లు అయితే దబ్బగడ్డి ఇల్లు ఉన్నాయి. కొన్ని ఇల్లు అయితే రేకిళ్ళుతోనే ఉన్నాయి. కొన్ని ఇల్లు అయితే మామూలు ఈ ఏం గడ్డి అంటారు, బొత్తు గడ్డి అంటారు. ఆ బొత్తు గడ్డితో కూడా అల్లేసి ఉన్నారు చూడండి. ఇది చిన్న విలేజ్ అండి. మరి చూడడానికి అయితే చాలా చక్కగా ఉంటుంది. చక్కని పచ్చని పొలాలు కూడా ఉన్నాయి, పచ్చని గరువులు కూడా ఉన్నాయి. సరే, దగ్గరకు వచ్చేసాము పెళ్లి కూతురు ఇంటికైతే. ఇదిగోండి, ఈ రెండిళ్ళు దగ్గర అయితే అవతల ఇల్లు కాదు, ఇవతల ఇల్లు అనమాట, పెళ్లి కూతురు ఇల్లు. మన వాళ్ళు ముందు వెళ్ళిపోయి కొంతమంది మాట్లాడుతుండ్రు చూడండి. పెళ్లి కొడుకు వాళ్ళు పోయాలి కానీ పెళ్లి కొడుకు పోస్తున్నాడు అంటే వాళ్ళు కాళ్ళు కడుగుతున్నారు అనమాట.
చూసారండి, కాళ్ళు కడుగుతున్నాను అనమాట. అందరికీ కాళ్ళు అంటే నీళ్ళు పోస్తున్నాను అనమాట. అంటే అప్పుడు మా ఆ పూర్వకాల సాంప్రదాయం అన్నమాట అది. వచ్చిన వాళ్ళకి గౌరవించి నీళ్ళు పాదాలకి పోసి లోపల ఆహ్వానిస్తారనమాట. వీళ్ళందరూ పెళ్లి కూతురు దగ్గర వచ్చిన వాళ్ళందరూ వీళ్ళందరూ. అది ఆ ఊరిలో ఎవరు లేరు ప్రస్తుతానికైతే. అందరికీ పిలవడానికి వెళ్ళారు మన ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తరపు నుంచి వెళ్ళిన వాళ్ళందరూ. ఇతనే పెళ్లి కొడుకు.
ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ ఉంది.
దబ్బగడ్డి మన్నది దబ్బగడ్డి.
ఆల్రెడీ కాళ్ళు కడిగేసి లోపల వెళ్ళిపోయారు, కూర్చున్నారు. ఇప్పటికైతే పెళ్లి కూతురికైతే బయటికి తీసుకొస్తారు. బయట లోపల మాట్లాడి బయటికి వచ్చారు.
మన వాడు ఒక రెండు పోదాం పంపించనా ముందల.
పెళ్లి కూతురు కూడా బయటికి తీసుకొస్తారు. పెళ్లి కూతురు వదిన
ఏయ్ ఏయ్ డాడీ, నేను మన్ను, నేను మన్ను, నేను మన్ను, నేను మన్ను.
సీతయ్య అతనే వడ్డిస్తున్నాడు. కళ్ళు అయితే మడి కళ్ళు.
సది నేటి సది.
ఇదిగో పెళ్లి కూతురు అయితే బయటికి తీసుకొచ్చారనమాట. బయలుదేరిస్తారు. రాకుండానే లాగేసుకుని వెళ్ళిపోతుండ్రు. చూడండి, ఆ ఇంటి వాళ్ళు కూడా కొంచెం అదిగో వాళ్ళు నాన్నలు కూడా బయటికి పంపించి పంపిస్తున్నారు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చేసి కొంచెం ఏదేదో వాళ్ళ సాంప్రదాయ ప్రకారం ఏదేదో చేస్తారట. మరి చేసిన తర్వాత అప్పుడు వాళ్ళైతే పంపిస్తున్నారు. వాళ్ళ సంప్రదాయం ఉంటుంది కదా, వాళ్ళ సంప్రదాయం ప్రకారం పంపిస్తారనమాట. ఏ విధంగా పంపిస్తారనేది మీరే చూడండి. ఈ ఇల్లు మాత్రం దబ్బగడ్డి ఇల్లు, చాలా చల్లగా ఉంటుందండి. ఈ దబ్బగడ్డి ఇల్లు అయితే చాలా చక్కగా చల్లగా మంచిగా ఉంటుంది. వీరు పెద్ద మనుషులు, ఊరి వాళ్ళు. చూడండి ఇక్కడ ఇదిగో వాళ్ళ తాలూకా వాళ్ళు అయితే బియ్యం అయితే మూట కట్టేస్తున్న పెళ్లి కూతురికి.
అది మూట కట్టేసి తీసుకెళ్ళాలట అత్తారింటికి. నవ్వుతున్నాడు పెళ్లి కొడుకు. చూసారండి, ఈ విధంగా అయితే చేస్తారనమాట. పెళ్లి కొడుకు ఆ బియ్యము కట్టేసి, అది పెళ్లి కూతురమ్మ వెనకాల.
ఇతల రానా, ఇతల రానా, అవి నిల్లనా,
ఎలా కడుతున్నారు చూడండి. అల్లుడితో మాట్లాడుతుంది.
అవి నిల్లనా, దగ్గర నిల్లనా? అది ఆరు, ఆరు.
ఇదిగో రెడీ అయిపోయారు బయలుదేరడానికి. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత పెళ్ళి అనేది పసుపు నూనె రాస్తారు. రాసిన తర్వాత ఇదిగో నీళ్ళైతే ఇలాగ చేసి అయితే పోస్తారనమాట. పోసిన తర్వాత వాళ్ళైతే ఇలా చేటతోని విసురుతారనమాట. విసిరిన తర్వాత అప్పుడు బయట తీస్తారు. లాస్ట్కి అయితే చూడండి, మరి ఎంత చాలా మరి ఎలాగుంటుందో చూడండి. వాళ్ళ చిన్నాన్న అందరూ, వాళ్ళ నాన్న కూడా వచ్చారు. లేపుతున్నారు చూడండి, తీశారు. ఇది పెళ్లి కొడుకు లేచాడు. లాస్ట్ వరకు అయితే చూడండి ఎలా చేస్తారో. ఇదిగో పట్టేశారు. లుంగి కాదు, చొక్కా కాదు, అన్నీ ఇదిగో ఇలాగ ఉంటుందన్నమాట మన ట్రైబల్ అనేది. ట్రైబల్ విలేజ్లో చేసిన సంబంధం, పెళ్ళి, ఇటువంటి సరదా సందర్భాలు ఉంటాయి చూడండి. ఇదిగో, అది చూసారండి ఎలా ఉంటుంది. అదే దీనికే బురద పెళ్ళి అంటారు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.